ఒరే నీ మగ ముయ్య,
ఓయమ్మ కదిరి అయిపో, మొదలేట అయిపో, ఇంకొక అయిపో.
ఆడబిడ్డ కాడు కదిరి కొరికి వెళ్ళాడు.
ఆడబిడ్డ కలాంటి
నిమ్మ పండు పని ఇచ్చాడు. ఆ పండు తీసుకొని వచ్చి వారం వారు శనివారం ఒక బదులతో నా గర్భానికి వంచేయగానే పురిటెంలో చేయి నా మోసం. అమ్మా
ఇది చిన్న చచ్చిపోతారు పెద్ద ఏం తెక్కనా కొడుకులే, ఈ తలాలు ఏం దండలు ఎనికి ఎంత
ఒరే నీ మగ ముయ్య, ఏం మాట్లాడుతున్నావురా?
పంపినాక చచ్చిపోతాయి పెద్ద ఆడక. ఇంతమంది ఆడలు మగళ్ళు కూర్చొని చూస్తున్నారే, అరటికాయలకి నిమ్మకాయలకి బిడ్డలు పడతారక్క. అరటికాయలకి నిమ్మకాయలకి బిడ్డలు పడతాంటే ఇంకా మొగుళ్ళు పన్నాలు కాపురాలు ఏం చేయరు. ఇంటింటి కాడ రెండు నిమ్మ చెట్లు పెట్టుకుంటారు, వాళ్ళే పడతాంటారు. చంపుతా అయిపోతా ఈ మగ మూసిపెట్ట ఎక్కడా కొడుకులు వీడికి ఏం తెల్లదే. అరటికాయలకి నిమ్మకాయలకి బిడ్డలు పడుతుంటారు. నీ ఎక్కడ లాక నేను ఏం లేక బిడ్డలు లేక జన్మ కదిరి పోతాడా, పట్టణానికి పోతాడా, పల్లికి పోతాడా, అరటికాయలు తెస్తాడా నా పళ్ళ పెడతా తెలిపిస్తానే ఉండా. అది తింటుంది. పద్దెనిమిది సొమ్ము ఎత్తుకొని మరకత్త అంటుంది. ఈ పిల్లడికి బిడ్డలు లేరు, బెరకాయలు లేరు. కుళ్ళిపోయిన అరటికాయలు బండి మీద తిని అబ్బా అయ్యా
ఒరే ఎదవా, నీ మగ ముయ్య ఎప్పుడు నాశనం అయిపోతావురా నువ్వు? నీ భార్యకి ఎక్కడ బజార్లలో బస్ స్టాండ్లలో బండ్లపై నమ్మి అరటి పళ్ళు నింపడి పెట్టింటావయ్యా. నేను ఫోన్ చేసిన పండు అలాంటి పండు కాదురా.
ఇంకా
నిజంగా ఆ స్వాముల వరంతో ఇచ్చినా అంతా పై వందనైనా.
అంతా పైవాందే, అంతా జగన్నాథుందే.
అవునా? అవునైనా.
ఇంట్లో అప్పుడు తింటానా లేదా?
ఏదిరా?
అయిపోయి ఏమన్నా బ్యాటరీ వీకా, లేకుంటే నొక్కే పిచ్చి చుచ్చాపా?
ఒరేదవా, ముసుగు తీసేరా నా కొడక, ముసుగు తీసే.
నువ్వు ఎడతంటే నాకు లేకుండా గుద్దుతానువా?
ఒరే
ఏమన్నా రాండన్న మగోళ్ళు అట్లా పీకేద్దామా?
మగోళ్ళు ఎందుకురా నాయనా, ఆడోళ్ళు రావాల్సిందిరా.
ఎవడా నేను నేనే తిక్కనక్కడి కాదు ఇచ్చినాడనుకో.
ఏమిరా
అంటే మగోళ్ళు ఉరివే రాకూడదా?
అవసరం లేదు నాయనా.
చంపుతే అయిపోతా. ఈ మగ మూసిపెట్ట మగోళ్ళు వద్దే వద్దురా. పాపం లోటు చేసాకెత్త మగోళ్ళు కల్లా, అండోడు చేసాకెత్త ఆడోళ్ళు కల్లా చంపుతే అయిపోతా.
రే
ఏమక్క నేను మాట్లాడింది అట్లా తప్పుందమ్మా? మా నువ్వు చెప్పు మా మామూలు మగ మూసి పెడతా నీకు దినాలు చేయ.
ఒరే నాయనా, నీ కొరకు ఏం చూడలేదురా.
ఆ పెద్ద ఊరికే తెచ్చింటి నొప్పులు ఎందుకు వచ్చు?
ఎప్పుడురా?
ఎప్పుడురా ఆ పెద్ద చిన్నారెడ్డి ఇట్లా అన్నప్పుడు అందుకే
ఒరేయ్, ఎవరితో మాట్లాడుతున్నావయ్యా? అమ్మా నిలవలేనురా, పురిటే పని చేయరా.
సార్ చేపించుకున్న పొద్దు నాకు బుద్ధి ఇచ్చినా రాండి అన్న, అట్లా మగ పిల్లలు రాండి అన్న.
ఎందుకురా?
ఓ ట్రిప్ దొడ్డు దొడ్డు పిల్లలు రండి. ఏం బాగా పీకేస్తారులేమా?
కానీ వాళ్ళు వచ్చేది అవసరం లేదు కానీ పావు గంటకి వెళ్ళి మందు సన్న డాక్టర్ మడి పిల్లంపు నాయన.
అమ్మా కాదు, నిన్న పదిహేడు ఆటోలు వచ్చేద్దాం నాతో ఏమో ఈనాడు మూడు నాలుగు ఐదు పుల్కాయ తినిపించారు.
మామిడికాయలు పుల్లగుండే మామిడికాయలు తినాలనిపిస్తుంది నాయన.
అంటే ఇట్లా వస్తే పుల్కాయలు తినాలా?
ఏ
పుల్ల మామిడికాయలా? పో లోపల నువ్వు తిన్నాననుకో. మంత్రసాని కావాలా నీకు? మంత్రసాని మంత్రసానిలో డాక్టర్లు ధర్మారంలో వస్తారు ఇవాళ కాడ. నేను చెప్పినట్టు నేను నీకు అర్జెంటుగా సురుచాను ఈడే కానిపోయిపోతుంది. డాక్టర్ అవసరం లేదు నేను చెప్తే. ఏ ఖర్చు వద్దు కన్నేమొద్దు. ఊరికే పరిగెత్తిపాడు జేసీ తోలకాడు మాట్లాడాడు వచ్చి పీకాడు.
వర నీ మగ ముయ్యా,
పెట్టిన ఒక పక్క పెట్టి తల్లిని ఒక పక్క పెట్టి బుర్ర వెళ్ళిపోతుంది అది.
నేను చేనులో గరుగునా ఏట్లు వేసుకుని రా నేను కూడా.